కార్తీక పౌర్ణమి శివకేశవులకు ప్రీతిపాత్రమైన రోజు. ఈ రోజు దీపం వెలిగిస్తే సర్వ పాపాలు హరించడమే కాక అంతా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయాలకు తెల్లవారుజాము నుండే భక్తులు చేరుకొని పూజలు చేసి కార్తీక దీపాలు వెలిగించి తమ కోర్కెలను తీర్చమని శివకేశవులను వేడుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామివారి ఆలయం నందు శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి సహకారంతో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామి అమ్మవార్ల దర్శనార్థం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఎటు చూసిన శివనామ స్మరణతో ఆలయం మార్మోగింది. ప్రాతకాల సమయం 3 గంటల నుండి శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి అమ్మవార్ల దర్శనార్థం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి క్యూ లైన్లో ఉండి స్వామి అమ్మవార్లను దర్శించుకొని దీపాలు వెలిగించారు. మార్కండేశ్వర స్వామి వారికి ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ, వరుణ్ తేజ్ శర్మలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి ఉభయదాతలు మహారుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చనలు, అదేవిధంగా కార్తీక దీపాలను వెలిగించి తమ కోర్కెలు తీర్చమంటూ శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారిని వేడుకుంటూ భక్తులు ఓం నమః శివాయ, ఓం శంభో శంకర అంటూ తమ శరణు ఘోషను వినిపించారు. కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి అంటే హిందువులకు ఎంతో పవిత్రమైన రోజు. శివుడు శ్రీ మహావిష్ణువులను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి వారి అనుగ్రహం పొందేందుకు ఈ కార్తీక మాసం కన్నా పవిత్రమైనది మరొకటి లేదని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ కార్తీక మాసంలో కానీ ప్రత్యేక ఈ కార్తీక పౌర్ణమి రోజు కానీ శివాలయాలు, విష్ణువు నెలవైన పుణ్యక్షేత్రాల్లో భగవంతుణ్ణి దర్శించుకునేందుకు భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి ఆ పరమశివుడిని పూజించి రోజంతా ఉపవాసం ఉండటం భక్తులకు ఆనవాయితీ. కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానం చేస్తే శరీరానికి ఎన్నో శక్తులు చేకూరుతాయని, అందులోనూ పవిత్రమైన నదుల్లో ఈ నదీ స్నానం మరింత పవిత్రమని, పుణ్యాన్ని చేకూరుస్తుందని భక్తుల బలమైన విశ్వాసం. ఇంట్లో తులసి మొక్కకు కానీ లేదా దేవాలయాల్లో కానీ ఇవాళ దీపారాధన చేస్తే మరింత పుణ్యం, పూజాఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. కొంతమంది కార్తీక పౌర్ణమి రోజున 365 దీపాలు వెలిగిస్తుంటారు. దీనికి అర్థం సంవత్సరంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దీపం చొప్పున అన్ని దీపాలు ఈ పరమ పవిత్రమైన రోజే వెలిగించి మీ అనుగ్రహం కోరుకుంటున్నాను దేవా అని ఆలయ అర్చకులకు కార్తీక పౌర్ణమి విశిష్టతను తెలిపారు. శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారి ఆలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారిని మార్కాపురం పట్టణ మరియు పరిసర ప్రాంతాల్లోని ప్రజలు పెద్ద ఎత్తున దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.